అసలు బ్యాక్ పార్ట్ ఎలా కొలుచుకోవాలి? నడుము లూజును బట్టి చెస్ట్ లూజు వస్తుందా? నడుము లూజును బట్టి చెస్ట్ లూజ్ అనేది కంపల్సరిగా వస్తుందండి. నేను చూపిస్తాను ఈ వీడియోలో వచ్చేసి. చూడండి, ఈ విధంగా మనం బ్లౌజ్ అనేది నాలుగు మడతల మీద అసలుకి బ్యాక్ డాట్స్ కోసం వన్ ఇంచు, సైడ్ ఖర్చు కోసం టూ ఇంచెస్ అనేది మార్కింగ్ ఇచ్చేసేయండి. తర్వాత పొడవు అసలుకి ఖర్చుకి పై వైపుకి హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసి ఇలా నేను చూపించిన విధంగా ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. మనకి ఈ బాక్స్ ఈ బాక్స్లోనే బ్యాక్ పార్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. కింద నడుం పట్టీకి వదిలేసుకొని ఖర్చు ఉంది చూడండి, మధ్యలో కుట్టు వరకు అక్కడికి ఒక మార్కింగ్, పైకి ఖర్చు ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు వీపు పొడవు ఎంత ఉంది కొలుచుకోండి. నేను చూపించిన విధంగా ఖర్చు కోసం ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు చూడండి, కింది లైన్కి పెట్టేసుకొని కరెక్ట్గా నెక్ అనేది షోల్డర్స్ అనేది అస్సలు జారకూడదు. మనం నెక్ అనేది పైన ఈ ఈ మార్కింగ్ని బట్టి మనకి షోల్డర్స్ అనేది జారుతుంది. అసలుకి మార్కింగ్ ఇచ్చేసి యువతలకి ఖర్చు కోసం ఇచ్చేసేయండి. అలాగే షోల్డర్ అసలుకి ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. ఈ బ్యాక్ పార్ట్ను బట్టి మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఎంత ఉంది, ఇక్కడ కూడా అదే మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. మనం డీప్ నెక్ కొలుచుకోవాలి, డీప్ నెక్ కావాలి అని అనుకుంటే ఒక హాఫ్ ఇంచు అవతలకి మార్కింగ్ ఇచ్చేసి చూడండి, హాఫ్ ఇంచ్ అనేది అవతలకి మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇలా క్రాస్గా ఒక బాక్స్ అనేది గీసుకోవాలి. దీంట్లో రౌండ్ నెక్ అనేది కొలుచుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఇచ్చేసేయండి. ఇప్పుడు ఇక్కడ కూడా మనం ఏ సైజు వారికైనా సరే చంక డౌన్ వచ్చేసి ఒకటి బావుకి మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇలా మనం బ్యాక్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఓకే, వీడియో నచ్చిందా? నచ్చితే కంపల్సరిగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ చాలామంది అయితే లైక్ చేయడం మర్చిపోతున్నారు. పోతా పోతా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. బాయ్.